కార్పొరేట్ కంపెనీల లాభాల కోసమే కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని, వారికి సహజ సంపదను దోచిపెడుతున్నాయని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య అన్నారు. కేంద్ర ప్రభుత్వం హోంశాఖతో చర్చలు జరుపుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరిన మావోయిస్టులను పట్టుకుని కాల్చి చంపడం తగదన్నారు. అలాగే తెలంగాణ వలె రాష్ట్రంలో కులగణన నిర్వహించి స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. సిపిఐ కాకినాడ జిల్లా మహాసభల సందర్భంగా జరగనున్న మహాసభలకు హాజరయ్యేందుకు ఆయన వచ్చారు. ఈ సందర్భంగా మంగళవారం స్థానిక హోటల్లో ఈశ్వరయ్య విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల కొమ్ము కాస్తూ అడవులు, గనులు, ఇతర సహజ సంపదను కార్పొరేట్లకు అప్పగిస్తుందని చెప్పారు. మావోయిస్టులను బలవంతంగా తీసుకుపోయి కాల్చి చంపారన్నారు. లొంగిపోతామని సమాచారాన్ని అందించారని, వారు మళ్లీ తిరిగి విడుదలైతే కార్పొరేట్లను వ్యతిరేకంగా పనిచేస్తారనే ఉద్దేశంతో మావోయిస్టులను దారుణంగా హతమార్చారన్నారు. ఇదంతా ఫేక్ కౌంటర్లని చెప్పారు. అటవీ సంపాదన రక్షిస్తున్న 1600 మంది గిరిజన బిడ్డలను పొట్టన పెట్టుకున్నారన్నారు. మిగిలిన మావోయిస్టులను చర్చలకు ఆహ్వానించి ఈ సమస్యను పరిష్కరించుకోవాలని ఈశ్వరయ్య సూచించారు. కార్మికుల హక్కులను కాలరాస్తే లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం రద్దు చేసి వారిపై మోయలేని పనిభారాన్ని మోపిందన్నారు. అలాగే ప్రైవేట్ పరం కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్కు గనులు కేటాయించి దాన్ని కాపాడుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా స్టీల్ ప్లాంట్కు గనులు కేటాయించేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. విశాఖలో పారిశ్రామిక సదస్సు నిర్వహించి రాష్ట్రానికి 20 లక్షల కోట్లు వస్తున్నాయని చంద్రబాబు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. అంతకుముందు అతని హయాంలో 20 లక్షల కోట్లు, తర్వాత జగన్ హయాంలో 20 లక్షల కోట్లు, ఇప్పుడు 20 లక్షల కోట్లు కలిపి 60 లక్షల కోట్లు ఎక్కడొచ్చాయి చెప్పాలని ఈశ్వరి డిమాండ్ చేశారు. Kadapa steel plant, Ramayapatnam port, Donakonda పారిశ్రామికవాడ, కాకినాడ సెజ్ ఏమయ్యాయి, వాటిని పరిస్థితులు ఏమిటో బహిర్గతం చేయాలన్నారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తాటిపాక మధు, సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, నగర కార్యదర్శి పప్పు ఆదినారాయణ, బొబ్బిలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ నరమేధానికి పాల్పడుతూ ఉంది. నిన్న 18, 19 తారీఖుల్లో నిరాయుధులైనటువంటి మావోయిస్టు సోదరులను పట్టుకొని పోయి వారిని కాల్చి చంపి ఇది ఎన్కౌంటర్ అని చెప్పేసి ఒక అబద్ధాన్ని 100 సార్లు ప్రచారం చేయడం ద్వారా నిజమని నమ్మించేటువంటి ప్రక్రియకు ఈరోజు శ్రీకారం చుడుతూ ఉంది. వాస్తవంగా ఎవరైతే హిడ్మా లాంటి వారు చనిపోయారో, చంపబడ్డారో వారు లొంగిపోవాలనేటువంటి ఉద్దేశంతో జర్నలిస్టు సోదరుల ద్వారా బస్తర్ జిల్లాలో వారు అప్పటికే హోమ్ మినిస్టర్ అఫైర్స్కు సంవత్సరాలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పునర్జీవనోద్యమంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎనలేనటువంటి త్యాగాలు చేసింది. అవి చట్టసభల్లో, పార్లమెంటు సీట్లలో ఆ రూపేణా లేకపోయినా, శాసనసభల్లో ఆ రూపేణా బలం లేకపోయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన స్థితిగతులు మార్చడానికి కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాల్లో చాలా వీరోచితమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ. ప్రజల కోసం కావాల్సినటువంటి మంచి నినాదాలు ఇచ్చి వాటి అమలు కోసం పోరాటం చేసిన పార్టీగా రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మంలో మేము చాలా భారీ ఎత్తున ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దేశమంతా.